శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ దర్శనం, రచన మణి వడ్లమాని గారు, గలం జయశ్రీ. ఈ కథ రెండు వేల పద్దెనిమిదిలో నవ్య వారపత్రికలో ప్రచురింపబడిన కథ. ఇక కథలోకి వెళితే, నాన్నగారు రెడీనే కదా, మరి బయలుదేరదామా? ఆదిత్య మాటలకు ఎస్, నేనెప్పుడో రెడీ అయ్యాను, అమ్మ కూడా రెడీగా ఉంది అనగానే ఎక్సలెంట్ అన్నాడు. అదే వాడి ఊతపదం. మనవలు లాస్య, రోహన్ ఇద్దరూ తెగ సంతోషపడిపోతున్నారు. వాళ్ళకి ఇప్పుడు సమ్మర్ హాలిడేస్, ఏకంగా మూడు నెలలు. అందుకే మా ఆవిడ, అదేనండి శ్రీమతి రాధామోహన్ గారు, అయ్యో హడావుడిలో పరిచయం చేసుకోవడం కాస్త ఆలస్యమైంది. నా పేరు మోహన్, ఆవిడ పేరు రాధ. నేను ఓ గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేసి రిటైర్ అయి ఇప్పుడు ప్రస్తుతం ఒక పెద్ద యూనివర్సిటీలో రిజిస్ట్రార్గా పనిచేస్తున్నాను. నాకు కాస్త సాహిత్యాభిమానం మెండు, ఎక్కువగా చదువుతూ ఉంటాను, సాహిత్య సభలకు వెళుతూ ఉంటాను. పాతతరం రచయితలే కాదు, ఇప్పుడు రాస్తున్న రచయితలు కవులు కూడా ఇష్టమే. మాకు ఒక్కడే అబ్బాయి ఆదిత్య. ఇంజనీరింగ్ అయ్యాక అమెరికాకు వచ్చేశాడు. వాడిలాగే మాస్టర్స్ చేసిన అమ్మాయి స్వాతితో పెళ్లి జరిపించాం. ఇద్దరూ ఉద్యోగాలు చేసుకుంటూ పిల్లలతో సంసార రథం నడిపించుకుంటున్నారు. ఈ మధ్యనే ఓ ఎస్టేట్ హోం కొనుక్కున్నారు. అది కూడా చూసినట్టుంటుందని రమ్మన్నాడు. ఎలాగూ మీకు సెలవులే కదా, మనవలతో కూడా గడపాలని రాధ అనడంతో నాలుగు నెలలు ఉందామని వచ్చాం. పిల్లలకు సెలవులు కూడా కావడంతో ఓ వారం రోజులు వాషింగ్టన్ డీసీ ప్రోగ్రాం వేశారు మా వాళ్ళు. అక్కడ మా కోడలి అన్నయ్య ఉంటున్నాడు. అందుకే పిల్లలు గంతులేస్తున్నారు. వాళ్లతో పాటు నేను చాలా ఆనందపడ్డాను వాషింగ్టన్ వెళ్ళడానికి. వెళ్ళేది ప్రదేశాలు చూడడానికి కాదు సుమా, వివేకానంద గారిని కలవడానికి. మూడేళ్లుగా ఆయన నాకు మంచి స్నేహితుడు. మొదట ముఖపుస్తక పరిచయం, తరువాత అది స్నేహంగా మారింది. ఆయన వాషింగ్టన్ డీసీలో ఉంటున్నారు. అసలు ఈ మాట నా అమెరికా ప్రయాణంలో ముఖ్య ఆకర్షణ వివేకానంద గారే. వయస్సులో నాకన్నా పెద్ద, కానీ స్నేహానికి అది అడ్డు కాదు. నాకెందుకో ఆయన మాటలు విన్నప్పటి ఆయన ఓ లోతైన వ్యక్తిగా అనిపిస్తున్నారు. నా మాటల వల్ల మా వాళ్ళు కూడా ఆయన్ని చూడాలని ఉబలాట పడుతున్నారు. ఇంకో సంతోషకరమైన విషయం, మా అబ్బాయి బావమరిది ఇంటికి రెండిళ్ల పక్కనే ఉంటారట ఆయన. ఇక మొదలైంది హడావుడి. పొద్దున్నే ఏడు గంటలకు ఇంటి నుంచి బయలుదేరాం. ఆల్మోస్ట్ లంచ్ టైంకి అక్కడికి చేరుకున్నాం. నానా, ముందు సీట్లో కూర్చోండి అన్నాడు ఆదిత్య. వద్దులేరా, వెనకాలే కూర్చుంటాను అన్నాను. పక్కనుంచి మా ఆవిడ, అది కాదురా, నాన్నకి ముందు కూర్చుంటే నిద్ర రాకుండా ఆపుకోవాలి, అదే వెనకైతే హాయిగా పడుకోవచ్చు అంది.
సందు దొరికితే చాలు నా భార్యామణి అస్త్రాలతో రెడీగా ఉంటుంది, ఎక్కడా తడుముకోకుండా. ప్రయాణం ఆసాంతం కోడలు అత్తగారు తెగ కబుర్లు చెప్పుకుంటూనే ఉన్నారు. అన్ని మాటలు ఎలా వస్తాయో అది నాకెప్పటికీ అర్థం కాని ప్రశ్నే. పిల్లల చేతికి సెల్ ఫోన్, ఐపాడ్ ఇచ్చి గొడవ పెట్టకుండా కూర్చోమంది. దాంతో వాళ్ళు ఆనందంగా మైండ్ క్రాఫ్ట్ గేమ్స్ చూసుకుంటూ వాళ్ళల్లో వాళ్లే తెగ నవ్వేసుకుంటున్నారు. రాధ అన్నట్టు కార్ బయలుదేరిన కొద్దిసేపటికి కునుకు పట్టేసింది. మధ్యలో రెండుసార్లు బ్రేక్స్ తీసుకున్నాం. అప్పుడే బ్రేక్ఫాస్ట్ కూడా చేశాం. మా కోడలి అన్న శ్రీకాంత్ వాళ్ళ ఇంటికి సరిగ్గా ఒంటి గంటకు చేరుకున్నాం. షార్లెట్ నుండి రావడానికి ఆరు గంటల పైనే పట్టింది. మమ్మల్ని చూస్తూనే శ్రీకాంత్, లత ఇద్దరూ దగ్గరకొచ్చి పట్టేసుకున్నారు. చాలా సంతోషంగా ఉంది అత్తయ్య గారు అంటూ మా ఆవిడతో అంటున్నాడు శ్రీకాంత్. లత అయితే, పిన్నిగారు మీరెప్పుడొస్తారోనని పిల్లలు అడుగుతూనే ఉన్నారు అని చెబుతోంది. రండి రండి అంటూ ఇంట్లోకి తీసుకువెళ్లారు. మా వాళ్ళలాగే వాళ్ళు ఇద్దరూ మాస్టర్స్ చేసి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. వాళ్ళది కూడా పెద్ద ఇల్లే. అక్కడ చాలా మటుకు అందరి ఇల్లు వాకిళ్ళు పెరళ్ళు ఒకటేలా ఉంటాయి. వాళ్ళకి ఇద్దరు మగపిల్లలు. ఇల్లంతా సందడిగా హడావుడిగా ఉంది. అప్పుడే పిల్లగ్యాంగ్ కిందికి వెళ్ళి హోమ్ థియేటర్లో బాహుబలి సినిమా చూస్తున్నారు. చక్కటి భోజనం వడ్డించింది లత. మా కోడలు కొన్ని ఇంటి నుండి చేసి తీసుకొచ్చింది. అందరం భోజనాలు కానిచ్చి లివింగ్ రూంలోకి వచ్చి కూర్చున్నాం. పడుకునేవాళ్ళు కాసేపు పడుకోండి అని సలహా ఇచ్చింది స్వాతి. అది నిజానికి ఆదిత్యని అనడమే. ఎవరెన్నన్నా నేను వెళ్ళి పడుకుంటున్నా అంటూ ఆదిత్య పైకి వెళ్ళిపోయాడు. ఇంకా అంతవరకు మనసులో దాచుకున్న మాట కాస్త అడిగేశాను. ఏం శ్రీకాంత్, వివేకానంద గారు ఏమన్నారు? ఫోన్ చేశారా? నిజానికి నేను చేశాను. మేము ఇక్కడికి లంచ్ టైంకి వచ్చేశామని అనగానే, అవును మావయ్య గారు, మీరు షార్లెట్కి వచ్చినప్పటి నుండి ఆయన రోజుకొక్కసారైనా నాతో మాట్లాడుతున్నారు. ఆయనతో మాట్లాడుతూ ఉంటే మా ఏజ్ వాళ్ళతో మాట్లాడుతున్నట్టుగా ఉంటుంది. మనింటికి రావడం అంటే ఎంతో ఇష్టమని ఆయన ఎన్నోసార్లు అన్నారు. మనిషి భలే డిగ్నిఫైడ్గా ఉంటారు. ఇదిగో మీరొస్తున్నారని టీకి రమ్మన్నాను. నాలుగు గంటలకల్లా మనింటికి వస్తానన్నారు అంటూ ఆయన్ని తెగమెచ్చుకున్నాడు శ్రీకాంత్. శ్రీకాంత్ చెప్పినట్టుగానే నాలుగు గంటలకల్లా వివేకానంద గారు వచ్చారు. హలో హలో, ఎలా ఉన్నారు అంటూ ఎంతో ఆత్మీయంగా పలకరించారు. ఆయనను చూస్తుంటే బాగా ఎరిగిన వ్యక్తిలా అనిపించారు. పొడుగ్గా తెల్లగా ఉన్నారు. రాధతోనూ స్వాతితోనూ కూడా ఆత్మీయంగా మాట్లాడారు. లతని, ఏమ్మా అందరూ రావడంతో ఇల్లంతా సందడిగా ఉంది కదా అని నా వైపు తిరిగి, చాలా మంచి అమ్మాయి, మా అమ్మలా వంట చేస్తుంది అని మెచ్చుకున్నారు. అయ్యో అంత లేదంకుల్ అంటూ సిగ్గుపడింది. ఇంతలో ఆదిత్య లేచి వచ్చాడు. Oh my boy, nice to meet you. మీ నాన్నగారు నాకు ఎఫ్బీ ఫ్రెండ్. నిజానికి మార్క్ జుకెంబర్గ్ మూలాన గ్లోబ్లో ఏ మూలనున్నవాడు ఆ మూలనున్నవాడితో జతకట్టేయగలుగుతున్నాడు. మీ నాన్నగారు నేను ఎఫ్బీ ద్వారా ఎన్నో విషయాలు మాట్లాడుకుంటూ షేర్ చేసుకుంటూ ఉంటాం. ఇదిగో ఎప్పటి నుంచో ఒకసారి కలవాలనుకున్నాను. నేను ఎలాగూ ఇండియా వెళ్ళలేను. ఇంతలోపే ఆయనే వస్తున్నారని తెలిసి చాలా ఆనందంగా అనిపించింది అన్నారు. ఆ మాటకు చప్పున ఆయన వైపు చూశాను. ఆ కళ్ళల్లో బాధో వేదనో ఆ భావమేమిటో అర్థం కాలేదు. ఈ లోపల శ్రీకాంత్, రండంకుల్, రండి మావయ్య, స్నాక్స్ తీసుకోండి అంటూ లేచాడు. మా ఫ్రెండ్కి వాషింగ్టన్ డీసీ దర్శనం ఎప్పుడు చేయిస్తున్నారు? ఇక్కడ చూడాల్సినవి చాలా ఉన్నాయి. Memorials, Library of Congress, museum, White House, ఇలా దేని ప్రత్యేకత దానిదే అన్నారు. అవునంకుల్, రేపటి నుండి ప్లాన్ చేస్తున్నాం అన్నాడు ఆదిత్య. ఆ తర్వాత కొంచెంసేపు అమెరికాలోని జీవితపు తీరుతెన్నులపై చర్చ నడిచింది. ఉన్నట్టుండి వివేకానంద గారు నన్నడిగారు, మోగారు, ఆయన నన్నెప్పుడూ అలా ఒక అక్షరంతోనే పిలుస్తారు. మీరు చాలాసార్లు ఇక్కడికి వచ్చారనుకోండి, అయినా చెప్పండి, మీకిక్కడ లైఫ్ ఎలా ఉంది? పైపైన భూతల స్వర్గమే అని ఒప్పుకొని తీరాలి. కానీ నా మనస్సులో మెదిలే ప్రశ్న, ఇక్కడ వాళ్లకు మన మీద నిజమైన స్నేహభావం ఉందా అన్నాడు. అది చెప్పలేను గాని ఇక్కడ మేధకు గుర్తింపు, దాన్ని మెచ్చుకునే గుణం ఉన్నాయి అన్నారు వివేకానంద. కానీ నాకనిపిస్తుంది, మనుష్యులు డబ్బు కోసమో లేదా గుర్తింపు కోసమో పుట్టిన భూమిని, కన్నవారిని వదిలేసి ఇలా వలసలు పోవడం ఎందుకు? కొద్దిగా ఆవేశంగా అన్నాను. ఆ మాటలకు మిగతా వాళ్ళ సంగతేమో గాని ఆయన మాత్రం కాసేపు మౌనంగా ఉండిపోయారు. కొన్ని క్షణాలు గడిచాయి. రండి మోగారు, ఇంటికి వెళదాం అంటూ లేచారు. సరే అని లోపలికెళ్ళి రాధకు చెప్పి వచ్చాను. తొందరగా వచ్చేయండి అంది. అలవాటుగా నవ్వాను ఆ మాటలకు. బయట ఉన్న ఆదిత్యకు శ్రీకాంత్కు కూడా చెప్పి ఇద్దరం బయలుదేరాం. చాలా దగ్గర, రెండిళ్ళవతలే ఉంది ఆయనిల్లు. తాళం తీసి లోపలికి వెళ్ళాం. ఇల్లు చాలా పెద్దగా ఉంది. ఎప్పుడూ ఆయనతో పర్సనల్ విషయాలు రాకపోవడం వల్ల ఆయన ఫ్యామిలీ గురించి తెలీదు. ఏదైనా అవతలి వాళ్ళు చెప్పేంతవరకు మనంతట మనం ప్రశ్న వేయకూడదు. అది సంస్కారమూ కాదు. రండి ముందు లైబ్రరీ చూద్దాం అన్నారు. సరే సరే అంటూ కింద బేస్మెంట్లోకి అడుగు పెట్టగానే కనిపించాయి అద్దాల బీరువాలలో అందంగా అమరి ఉన్న పుస్తకాలు. అదో అద్భుత ప్రపంచం. కళ్ళు తిప్పుకోలేకపోయాను. దాదాపు ఎనిమిది వేల పుస్తకాలున్నాయట, ఇంగ్లీష్ తెలుగు కలిపి. ఇప్పుడు ఇదే నా ప్రపంచం అన్నారు.
ఆయన వాటిని చూస్తూ. ఆ పుస్తకాలలో నేను కొన్ని పేర్లు కూడా వినలేదు. ఆయన మటుకు వాటిని చదివి భద్రంగా దాచుకున్నారు. దాదాపుగా చాలా పుస్తకాలలో బుక్ మార్క్స్ కనిపిస్తున్నాయి. ఒక్కోసారి ఒక్కో రచయిత నన్ను పిలుస్తున్నట్టుగా అనిపిస్తుంది మోగారు. అందుకే అలా అన్ని పుస్తకాలలో ఎక్కడి వరకు చదివానో గుర్తుపెట్టుకుంటాను. ఈ లైబ్రరీని మెయింటైన్ చేయడం కూడా ఒక పని కదా అన్నాను. అవును, ఇష్టమైన పని కదా, అందుకే చేస్తూ ఉంటాను అన్నారు. ఇంతలో నా సెల్ మోగింది. నానా వస్తారా, డిన్నర్కి బయటికి వెళదాం అంటున్నాడు. ఈ వివేకానంద గారు అనే మత్తు నుండి అసలు నేనింకా తేరుకోలేదు. అందుకే వాడి మాటలు నాకు అర్థం కాలేదు. ఆ ఆ అంటుండగానే ఆయన అందుకొని, మీ అబ్బాయా, మీకు వేరే పని లేకపోతే ఇక్కడే డిన్నర్ చేద్దాం, తనకి చెప్పండి అన్నారు. ఆదిత్య, మీరు వెళ్ళండి, ఈ ఒక్క పూట నేనిక్కడే తినేస్తాను అన్నాను. వెనక నుండి రాధ ఏదో అంటోంది. నానా పర్వాలేదా, మీరు కంఫర్టబుల్గా ఉన్నారా అన్నాడు. ఎస్, ఏం పర్వాలేదు అన్నాను. సరే అంటూ వాడు ఫోన్ పెట్టేశాడు. వాళ్ళు డిన్నర్కి బయటికి వెళ్తున్నారు. నేను మీతో గడుపుదామనే రానని వాళ్లకు చెప్పేశాను. అయ్యో, నా కోసం మీ ఫ్యామిలీ టైం వదిలేసుకున్నారా? ఏం పర్వాలేదు, నేను మిమ్మల్ని కలవాలనే ఇక్కడికొచ్చాను. మీకు డ్రింక్ చేసే అలవాటుందా? అప్పుడప్పుడు. సరే, ఇవాళ మిమ్మల్ని కలిసిన సందర్భంలో అంటూ రెండు గ్లాసుల్లో పోసి తీసుకొచ్చాడు. కిచెన్లోకి వెళ్ళి ఒక బౌల్లో కొన్ని నట్స్ వేసి తీసుకొచ్చారు. ఆ తర్వాత ఇద్దరం బోలెడు విషయాలు మాట్లాడుకున్నాం. నేను చదివిన పుస్తకాల గురించి, అలాగే ఆయన చదివిన వాటి గురించి మా మధ్య చాలాసేపు మాటలు సాగాయి. ఆయన తన గురించి కూడా చెప్పారు. దగ్గర దగ్గర యాభై ఏళ్ల క్రితమే ఆయన ఇక్కడికి వచ్చేశారట. అప్పన్నుంచి ఇక్కడే ఉన్నారట. మీతో మాట్లాడుతూ ఉంటే అసలు సమయమే తెలియలేదు మోగారు. రండి డిన్నర్ చేద్దాం. ఇండియన్, మెక్సికన్, ఇటాలియన్ ఏది కావాలి మీకు అని గట్టిగా నవ్వారు. ఏదైనా సరే చాలా లైట్గా తింటాను అన్నాను. అంతేనా, ఇంకా మీరేం అడుగుతారు అని భయపడ్డాను అంటూ మళ్ళీ నవ్వారు. రాత్రిపూట నేను తినేవే మీకును అంటూ సూప్, సలాడ్ సర్వ్ చేశారు. అలా ఆయన మాట్లాడుతూ తింటూ అప్పటికే మూడు రౌండ్స్ పూర్తి చేశారు. మోగారు, మిమ్మల్ని నేను ఆప్తుడుగా భావించి ఒక కోరిక కోరబోతున్నాను. ఆ కోరిక ఏంటో చెప్పే ముందు నా కథ మీకు చెబుతాను. అప్పుడు నా కోరికలోని అంతరార్థం మీకు తెలుస్తుంది అన్నారు. తప్పకుండా చెప్పండి, అంతకన్నానా? వివేకానంద గారు చెప్పడం మొదలుపెట్టారు. మా అమ్మా నాన్నలకు నేనొక్కడే కొడుకుని. డిగ్రీ చదువుతుండగానే మా ఇంట్లో ఉండే దూరపు బంధువుల అమ్మాయితో నాకు పెళ్లి చేశారు. నిజానికి నాకా పెళ్లి ఎంతమాత్రం ఇష్టం లేదు. మా నాన్నగారి మాటకు ఎదురు చెప్పలేక చేసుకున్నాను. ఆవిడకు ఒక తల్లి తప్ప ఎవ్వరూ లేరు. వాళ్ళు మాతోనే ఉండేవారు. పెళ్ళైన వెంటనే పై చదువుల కోసం నేను అమెరికా వచ్చేశాను. నాలుగేళ్లు దాటినా ఇండియా వెళ్ళలేదు. నా పెళ్లి నా ఇష్టప్రకారం జరగలేదనే కోపం చాలా ఉండేది.
మా నాన్నగారు ఎన్ని ఉత్తరాలు రాసినా జవాబివ్వలేదు. పైగా ఓ ఉత్తరంలో, ఏరా అసలు నువ్వు మా చేతిలో ఉన్నావా, లేకపోతే ఏ దొరసానినన్నా పెళ్లి చేసుకున్నావా అంటూ ఘాటుగా ఉత్తరం రాశారు. ఆ మాటని అస్త్రంగా ఉపయోగించి అవును నిజమే చేసుకున్నాను అని జవాబు రాశాను. దానితో మా నాన్నగారికి కోపం వచ్చి, నువ్వు నాకింకా చచ్చిన వాడితో సమానం, మాకసలు కొడుకే పుట్టలేదనుకుంటాను, నీ మూలాన ఆ అమ్మాయి పచ్చని జీవితం నాశనమైపోయింది, ఇక నీకు నాకు సంబంధం లేదు అంటూ పెద్ద ఉత్తరం రాశారు. ఆ మాటలను నేను చాలా తేలికగా తీసుకున్నాను. పర్వాలేదులే, నిజం తెలిసాక ఆయనే చల్లబడతారు అనుకున్నాను. మనం ఒకటి తలిస్తే పైవాడి సంకల్పం ఇంకోలా ఉంటుందని ఊహించలేదు. కొన్ని రోజులు గడిచాయి. ఇంతలో అమ్మ పోయిందని మా స్నేహితుడి ద్వారా తెలిసింది. అప్పటికే పది రోజులు పోయాక తెలిసింది. అదేంటి నాన్నగారు నాకు తెలియపరచలేదు అనుకుంటూ వెంటనే బయలుదేరి రాజమండ్రికి వెళ్ళాను. నా స్నేహితుడు సరాసరి గోదారి ఒడ్డుకే తీసుకెళ్లాడు. అక్కడకు వెళ్ళి నాన్నగారి ముందు నిలబడ్డాను. ఆయన నన్ను కన్నెత్తి చూడలేదు. నాతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. పైగా ఎంతో శాంతంగా నా స్నేహితుడితో, అతనికి చెప్పు, పరాయి వాళ్ళు ఇలాంటి కర్మకాండలు చేసే చోటికి రాకూడదు. ఆ మాటలు మొదట అర్థం కాలేదు. నాన్నగారు అంటూ ఏదో చెప్పబోతున్నా నా మాటలకు అడ్డు వచ్చి నా స్నేహితుడితో, చూడు బాబు, అతనికి చెప్పు, ఇక్కడ ఎటువంటి గొడవ చేయవద్దని, అసలే నేను నా భార్య పోయిన బాధలో ఉన్నాను అన్నారు. నాన్నగారిలో అంత పట్టుదల నేనెప్పుడూ చూడలేదు. కానీ తరువాత నాకు తెలిసింది, అది పట్టుదల కాదు, బాధ, అవమానం. ఇంచుమించుగా మూడు మరణాలు ఒక్కటేసారి చూడడం వల్ల ఆయన అలా అయిపోయారు. అప్పుడు చూడండి నా బాధ. కోపంతో మూర్ఖంతో చేసిన పనికి జీవితకాలం మూల్యం చెల్లించవలసి వస్తుందని నేననుకోలేదు. నేను చెప్పిన చిన్న అబద్ధం వల్ల మూడు నిండు ప్రాణాలు పోయాయి. ఇప్పుడు నేను నిజం చెప్పినా నాన్నగారు నమ్మే స్థితిలో లేరు. అయినా నిజం చెప్పినా జరిగిపోయిన దాన్ని వెనక్కి తీసుకురాలేను. ఎంత క్షోభపడ్డానో ఆ దేవుడికే తెలుసు. నా స్నేహితుడి ద్వారా అసలు జరిగినదేమిటో తెలిసింది. నేను పెళ్లి చేసుకున్నావిడ తనను భర్త వదిలేశాడనే అవమాన భారం భరించలేక గోదావరిలో దూకి చనిపోయింది. ఆ కూతురు పోయిందన్న బెంగతో ఆవిడ తల్లి మరణించింది. తన కొడుకు ఇలాంటి పని చేశాడే అంటూ బెంగ పెట్టుకొని మా అమ్మ చనిపోయింది. ఇది తెలిసి నా మనసు కుంగిపోయింది. జరిగిన మరణాలు, సంఘటనలు మా నాన్నగారిని మానసికంగా కుంగదీశాయి. అందుకు కారణమైన నన్ను మాటలతో బాధపెట్టలేదు. ఒక్కటే శాసించారు, ఎప్పుడూ ఇంక ఊరు రావద్దని. ఒకవేళ తను బతికుండగా వస్తే నేను చచ్చినంత ఒట్టు అని ఒట్టు వేశారు. నేను గనక ఆయన కర్మకాండలు చేస్తే తన ఆత్మ క్షోభిస్తుందని కూడా అన్నారు. నాకు ఈ ఊరితో ఆ ఇంటితో ఎటువంటి బంధం లేదని చెప్పారు.
ఏమాత్రం సిగ్గు అభిమానం ఉన్నా జీవితంలో మళ్ళీ నా మొహం చూపించవద్దని కూడా అన్నారు మా నాన్నగారు. తర్వాత ఆయన కాలధర్మం చెందారు. మనుషులు పోయారు, కానీ మాటలు మిగిలిపోయాయి. ఎన్నిసార్లు ఆయనతో మాట్లాడడానికి ప్రయత్నం చేశాను. అసలు నా మొహం చూడటానికే ఆయన ఇష్టపడలేదు. ఇక ఫలితం లేకపోయింది. జీవితంలో ఆయన నన్ను క్షమించలేదు. ఆఖరికి కన్న కొడుకుగా కర్మకాండలు కూడా చేయలేకపోయాను. ఆ విధంగా నాన్నగారు పోయాక ఇక ఆ ఊరు వెళ్ళలేకపోయాను. అంతేకాదు, ఇంకా నా జీవితంలో మరో స్త్రీ అనే మాట రాలేదు. ఇది సత్యం. నమ్మేవాళ్ళు నమ్ముతారు, లేనివాళ్ళు లేదు. అది నాకు నేనుగా విధించుకున్న శిక్ష. ఇహ అప్పన్నుండి నా మనస్సులో ఒకటే కోరిక, నేను చనిపోయాక నా అస్థికలను ఆ అఖండ గోదారిలో కలపాలని. అప్పుడు నా తల్లిదండ్రిచ్చిన దేహం అగ్నిలో కాలి శుద్ధి పొందుతుంది కాబట్టి ఆ బూడిదను గోదారిలో కలిపితే నాకు పాప ప్రక్షాళన అవుతుందేమోనని ఆశపడుతున్నాను. ఎందుకో మీతో స్నేహం పెరుగుతున్నప్పటి నుండి మన స్నేహం బలపడుతున్న కొద్దీ నా కోరిక మీ ద్వారా తీరుతుందేమో అనిపిస్తోంది. అందుకు కావాల్సిన పేపర్ వర్క్ అంతా రెడీ చేసి ఉంచాను. ఇదిగో ఈ కవర్ మీ దగ్గర పెట్టుకోండి. ఇందులో అన్నీ క్షుణ్ణంగా రాశాను. అన్నట్టు ఇంకో విషయం మోగారు, నేను రేపే ఇక్కడ నుండి బయలుదేరి వెళ్ళిపోతున్నాను. నా పుస్తకాలు డొనేట్ చేసేశాను. ఆ పని కూడా రేపో ఎల్లుండో పూర్తయిపోతుంది అని ముగించారు. ఆయన మాటలతో నేను నిస్సేజంగా మారిపోయాను. మళ్ళీ ఆయనే, మోగారు, మిమ్మల్ని ఇలా కలవడం, నా మనసులోని మాట చెప్పడం ఇదంతా డెస్టినీ అని నమ్ముతున్నాను అన్నారు. కొంతసేపు ఇద్దరం మౌనంగా ఉండిపోయాం. ఇంతలో ఆదిత్య నుండి మెసేజ్ వచ్చింది. నేను ఫోన్ చూసుకోవడం గమనించిన వివేకానంద గారు వాచ్ చూసుకుంటూ, అరెరే రాత్రి పన్నెండైంది, మీ వాళ్ళు ఎదురుచూస్తూ ఉంటారు అంటూ లేచారు. నన్ను ఇంటి దగ్గర దింపేసి వెళ్ళబోతూ నా చేయి పట్టుకొని, మోగారు, బహుశా ఇంక మిమ్మల్ని కలవలేను, నా కోరికను మటుకు తీర్చండి అని వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిన వైపు అలా చూస్తూ ఉండిపోయాను. ఆయనిచ్చిన కవర్ రెండు చేతులతో భక్తిగా పట్టుకున్నాను. మాట కోసం నిలబడ్డ వివేకానంద గారిలో రామతత్వాన్ని దర్శించానని చెప్పడంలో ఏమాత్రం సంశయించను. ఇంతటితో జయశ్రీ వినిపించిన మణి వడ్లమాని గారి కథ దర్శనం సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.